Hi friends, నేను మీ Anandraj, మీరు చూస్తున్నారు Mahadevi Digitals. ఫ్రెండ్స్, ఏపీఎస్ఎల్పిఆర్బికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మ్యాక్సిమం తక్కువ లెంత్లోనే కట్ చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకా ఏపీఎస్ఎల్పిఆర్బికి సంబంధించినటువంటి హైకోర్టు విషయంలో ప్రభుత్వం, ప్రీవియస్గా ఉన్నటువంటి ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ ఎటు స్పందించట్లేదు. కాబట్టి యాడ్ స్కోర్ విషయంలో అట్లీస్ట్ హైకోర్టు తప్పు ఉన్నాయి, మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నాయి, అట్లీస్ట్ మరి వీటికైనా మాకు త్రీ మార్క్స్ వరకు యాడ్ చేసి మమ్మల్ని స్టెప్ ఫార్ ముందరికి ఫార్వర్డ్ చేయాలని అయితే చాలామంది వినతులు అయితే కోరుతున్నారు, విన్నపిస్తున్నారు వారి యొక్క ఆవేదనని. ఆ ఆవేదనకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారాన్ని మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇక నెక్స్ట్ ఈవెంట్స్ కనుక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం స్టార్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తే మాత్రం ఇప్పుడు డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఇంకా ఏజ్ ఇదే చివరి ప్రయత్నం కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఇక చివరి ప్రయత్నంగా నేనైతే ఒకటి చేస్తున్నాను. ఇక తర్వాత మీ ఇష్టం. ఇక గ్రూప్కి సంబంధించినటువంటి కొన్ని కింద డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు వాళ్ళతో డిస్కస్ చేసుకోండి. నెక్స్ట్ ఫర్దర్గా ఎటువంటి యాక్షన్ తీసుకుంటే మనకు ఫేవర్గా అంటే అవకాశాలు కల్పిస్తారో వాళ్ళు చూద్దాం. ఇక నెక్స్ట్ అయితే ఈ క్లిప్ అయితే చూడండి.
అందరికీ నమస్కారం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ మేడం అయిన అనితా మేడం గారికి నమస్కారాలు. రెండు వేల ఇరవై రెండులో కానిస్టేబుల్ నోటిఫికేషన్లో తప్పులు ఉన్నాయని, ఆ తప్పులున్న ప్రశ్నలకు మార్కులు కలపాలని గత ప్రభుత్వాన్ని అయితే మేము విద్యార్థులం కోరడం అయితే జరిగినది. వారు స్పందించకపోవడంతో న్యాయస్థానంని కూడా ఆశ్రయించాము. కోర్టు ఆర్డర్ కాపీలో మూడు ప్రశ్నలకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి అని కోర్టు పేర్కొన్నప్పటికీ గత ప్రభుత్వం మమ్మల్ని పూర్తిగా బేఖాతరు చేసింది. అందుకు తగిన మూల్యం కూడా విద్యార్థులు చెల్లించేశారు. ఎన్నికలకు ముందు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారితో మొదలుపెట్టి మేము కలవని నాయకుడు అంటూ లేడు, ఎక్కని మెట్టు లేదు, తొక్కని ఆఫీసు కూడా లేదు. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కూడా మేము మిమ్మల్ని నారా లోకేష్ గారిని, హోమ్ మినిస్టర్ గారిని కలిసి మా బాధలు చెప్పుకోవడం అయితే జరిగింది. అందరూ సానుకూలంగా స్పందించినట్టు స్పందించినా మీరు మమ్మల్ని పక్కకు పెట్టి ఏకపక్షంగా ఈవెంట్స్కు సిద్ధమవ్వడం మాకు చాలా బాధను అయితే కలిగిస్తుంది. దయచేసి మాకు హైకోర్టు తీర్పులో పేర్కొన్నట్టుగా మూడు మార్కులు కలిపి మమ్మల్ని కూడా ఈవెంట్స్లో పాల్గొనేలా చేయండి. మేము మెయిన్స్కి అయితే అడగడం లేదు, మాకు దేహదారుణ్య పరీక్షలో అనుమతి ఇవ్వండి అని కోరుతున్నాం.
లేదా మిమ్మల్ని నమ్మి మోసిపోయి మోసపోయినందుకు మాకు బలవంత్ మరణానికైనా పర్మిషన్ ఇవ్వండి. ఇప్పటికీ చాలా విసిగిపోయి ఓడిపోయి న్యాయం దొరకని మాకు చావు తప్ప శరణం లేదు. దయచేసి మా గురించి ఆలోచన చేసి మాకు న్యాయం చేయండి. ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని మేము విద్యార్థులమందరం ఒక సంకల్పంతో ఈ కూటమి ప్రభుత్వం రావాలని ప్రతి ఒక్కరికి చెప్పి మా తరపున ఓటింగ్ వేయించినందుకు మాకు ఎంతో కొంత సంతోషాన్ని మీరు ఇస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి మాకైతే మా జీవితాలు ఈ ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వం నాశనం చేసింది, మాకు నోటిఫికేషన్ లేకుండా. ఈ ప్రభుత్వం మాకు ఈ ఒక్క ఛాన్స్ ఇచ్చి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని ఎంతో కొంత ఆశపడుతున్నాము. దయచేసి మీకు దండాలు ప్రతి ఒక్కళ్ళకి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మే మేము అడిగేది ఇది ఒక్కటే, మా లైఫ్ ఇంకా నాశనం చేయొద్దు. మా లైఫ్లో మేము ముందుకు వెళ్ళాలంటే మాకు వయసు అయిపోయింది, ఇది లాస్ట్ ఛాన్స్ మాకు. మాకు ఈ ఒక్కసారికి ఈవెంట్స్కి అర్హత ఇవ్వండి. మేము మెయిన్స్ ఎగ్జామ్స్కి అర్హత అడగడం లేదు. మాకు ఈవెంట్స్ ఒక్క ఎగ్జామ్కి అర్హత ఇస్తే ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇందులో తప్పునైతే వెతక్కండి, మా బాధనైతే మీరు గుర్తిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలతో ఉండి చదువుకుంటున్నాం. పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొడుతున్న ఆడపిల్లలు ఉన్నారు, ఎంతో బాధనైతే కలిగిస్తున్నారు. మా బాధని ఒక్కసారి మీ మనసుతో ఆలోచించండి. దీన్ని ఎవ్వరు అడ్వాంటేజ్గా తీసుకుని వీటిల్లో తప్పులు వెతకొద్దు. దయచేసి మా బాధని గుర్తించి మాకు మూడు మార్కులు కలిపి మాకు ఈవెంట్స్కి అర్హత కలిగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వం రావాలని ఎంతో సంకల్పంతో మేమందరం ఫ్యామిలీస్ అందరినీ తీసుకెళ్ళి దగ్గరుండి ఓటింగ్ జరిపించి మేము ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నందుకు మాకు సంతోషాన్ని ఇవ్వండి, బాధని కలిగించకండి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఈ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసి మాకు అన్యాయం జరగకుండా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మా అయ్యా, మా వయసు అయితే అయిపోయింది, మేము ఇంకో పరీక్షకి ఎలిజిబుల్ కాలేము. మా ఈ ఒక్క పరీక్షలో మాకు మూడు మార్కులు కలిపి మాకు జీవితాన్ని ప్రసాదించండి చాలు. ధన్యవాదాలు.